నాలుగు వందల వరకు స్లాబ్లు వేసుకొని ఉండడం కొంతమంది ఇప్పుడు అక్కడ ఉండడం జరుగుతుంది రెండు వేల ఎనిమిది పదవ నెలలో ప్రారంభమైన ఈ పథకం మధ్యలో ఆగిపోతే రెండు వేల పదిహేను నుంచి నేను అప్పుడున్న పార్లమెంటు సభ్యురాలు కవితమ్మ గారి ద్వారా ముఖ్యమంత్రి గారిని కలిసి రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు వేల డబల్ బెడ్రూమ్లకు మంజూరు తీసుకొచ్చి ఆనాడు అప్పుడున్న మున్సిపల్ శాఖ మంత్రి కేటీ రామారావు గారి చేతుల మీదుగా అప్పుడున్న శాసనసభ్యులు కావచ్చు నేను అప్పుడు గెలవలేదు పార్లమెంట్ సభ్యులు అప్పుడున్న మున్సిపల్ చైర్మన్ గారు మిగతా మిగతా ప్రజాప్రతినిధులు వేదికపై నుండి అది ఆ ఇళ్ళన్నీ కూడా వాటికి భూమి పూజ చేసింది అప్పుడు కాంట్రాక్టరు టెండరు ఇవన్నీ కూడా అయినాయి అప్పుడున్న కాంట్రాక్టర్ మధ్యలో పది రోజులు చేసి మొదట్లోనే ఎంత రెండు వందల పదహారు కోట్ల రూపాయల పనికి ఒక కోటి కోటిన్నర పని కూడా చేయకుండా వదిలేసి వెళ్ళిపోతే రెండు వేల పద్దెనిమిదిలో నేను గెలిచిన తర్వాత ఒక సంవత్సరం అంతా కూడా పనులు చేయాలని చెప్పి నేను అధికారులను పదే పదే రిక్వెస్ట్ చేసి లాస్ట్లో కాంట్రాక్టర్ చేయ అని చెప్పి రాసిస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఒక రెండు వేల ఇండ్లు రెండు వేల ఇరవై రెండులో ఇంకా రెండు వేల ఇండ్లు ఒక ప్రముఖ కాంట్రాక్టర్తో నిర్మించింది ఈ విషయం అందరు తెలుసు అట్లనే ఇంకొక ఐదు వందల ఇరవై ఇండ్లు కూడా ఎమ్మెల్యే కోటాలు వచ్చినవి కూడా వివిధ కాంట్రాక్టర్లతో అయినాయి అంటే నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో ఎక్కడ కూడా రాలేదు ఇన్ని వచ్చిన తర్వాత కరోనా వచ్చింది కాంట్రాక్ లేబర్ వెళ్ళిపోయినారు అయినా కానీ నిరంతరం అధికారులతోటి నేను సమన్వయం చేసుకుంటూ కాంట్రాక్టర్ దగ్గర కూడా కొంత ఒత్తిడి తీసుకొచ్చి బిల్స్ విషయంలో డబ్బులు వచ్చే విషయంలో ఎన్నో సమస్యలు ఉంటే అప్పుడున్న హౌసింగ్ మంత్రి కావచ్చు అప్పుడున్న ఫైనాన్స్ వాళ్ళు కావచ్చు పదే పదే రిక్వెస్ట్ చేసి ఆ పనులు సజావుగా ఏ విధంగా చేస్తే బిల్డింగ్లు పూర్తయినాయి ఇంకా నీళ్లు కరెంటు సెప్టిక్ ట్యాంకుల పని రోడ్లు కాలేదు నీళ్లు కరెంటు సెప్టిక్ ట్యాంక్ పని నీళ్ళ విషయంలో బల్క్లో ఒక ఏడు కోట్ల రూపాయలు అదనంగా ఇక్కడ జైత్యాల నుంచి టీఆర్ నగర్ మీదుగా ఒక చిన్న ట్యాంకు కూడా తొంభై వేల లీటర్లది ఏర్పాటు చేయడం జరిగింది ఏడు కోట్లతోటి సంపు టీఆర్ నగర్ ఏర్పాటు చేసి అంటే దాదాపు రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల పనులు పూర్తయిండే ఇంకా ముప్పై రెండు కోట్ల రూపాయలు మనకు పెద్ద నీళ్ళ ట్యాంకు ఇంటింటికి నల పైపుకు రెండవది కరెంటుకు మూడవది సెప్టిక్ ట్యాంకులు అంటే పాత్రలు పోతే సెఫ్టిక్ ట్యాంక్ ఇంటికాడ ఉండాలి వాటి కోసం నిధులకు ప్రయత్నం చేసినాం అప్పుడు రాలే ఈ లోపల ఎలక్షన్లు దగ్గరకు వచ్చినాయి మరి ఇన్ని ఇండ్లు కట్టినామని చెప్పి లబ్ధాలకు ఇస్తే మూడు వేల ఏడు వందల ఇరవై రెండు ఇండ్లు పంచడం జరిగింది అప్పుడు మూడు వేల ఏడు వందల ఇరవై రెండు అందులో మళ్ళీ కొన్ని కంప్లైంట్స్ వస్తే కొన్ని ఇండ్లు క్యాన్సిల్ కాగా మూడు వేల ఆరు వందల అరవై ఇండ్లు మనం పక్కాగా పట్టాలిచ్చినాం అంటే ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇళ్ళు మిగిలిపోయినాయి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత డిసెంబర్లోనే అంటే ప్రభుత్వం ఏర్పడ్డాక పది రోజులకే నేను ముఖ్యమంత్రి గారు కలిసిన డిసెంబర్ పంతొమ్మిది ఆ లెటర్ కూడా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చింది మున్సిపాలిటీలో ఉంది నా దగ్గర కూడా ఉంది పది రోజులకే గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి జైత్యాల పట్టణాన్ని నిధులు కావాలి ఇట్లా డబుల్ బెడ్రూమ్ ప్రాబ్లం ఉందంటే అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయి తెలుసుకొని రిపోర్ట్ పంపించని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆఫీస్ సీఎంఓ నుంచి లెటర్ వచ్చింది తర్వాత అందరికి తెలుసు ప్రభుత్వం మారింది అప్పుడున్న ప్రభుత్వానికి అనుబంధంగా ఉన్న నాయకులు వాళ్ళు చేసే ప్రయత్నం ఏం చేసిండ్రు నాకు అవన్నీ కూడా మాట్లాడదలుచుకోలే నేను జూన్ చివరి మాసంలో మార్చి ఇరవై నాలుగు నాడు మార్చిలో కూడా మళ్ళీ ముఖ్యమంత్రి గారు కలిసిన మార్చి చివరిలో ఎంపీ ఎలక్షన్ల నామినేషన్ల కంటే ముందు మళ్ళీ కలిసిన అప్పుడు కూడా చెప్పడం జరిగింది తర్వాత జూన్ చివరిలో సార్ మీ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా నాకు ఈ పనులు కావాలి ప్రజల నుండి గెలిపించారు ఇన్ని వేల మంది ఇన్ని ఇళ్ళు కట్టినా కానీ అక్కడ పోయే పరిస్థితి లేదు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఇమ్మీడియట్గా అప్పుడున్న హౌసింగ్ మినిస్టర్ రెడ్డి గారు మున్సిపల్ శాఖ అయితే మన ముఖ్యమంత్రి గారే వారు ముప్పై రెండు కోట్ల అప్పటికప్పుడే ఇచ్చారు వాటర్ది పద్నాలుగు కోట్లది పద్దెనిమిది కోట్లు ఇన్ఫ్రాక్ వేరే వాటికి కూడా కొంత కొత్త అమౌంట్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు అనుకున్న విధంగా ఆ ముప్పై రెండు కోట్లతోటి నీళ్ళు అతిపెద్ద నీళ్ళ ట్యాంక్ పదిహేను లక్షల లీటర్లు ప్లస్ ఇంటింటికి పైప్ లైన్ ప్రతి ఇంటిది సెప్టిక్ ట్యాంక్ ప్రతి ఇంటికి కరెంట్ వచ్చినాయి అవి వచ్చి కూడా దాదాపు ఐదారు నెలలు అయింది నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఈ లోపల మళ్ళీ ఎందుకంటే అప్పుడు చాలామంది అప్లికేషన్ పెట్టుకుంటే కొన్ని రిజెక్ట్ అయినాయి అంతకుముందు అలా కారు ఉన్నదనో ఇల్లు ఉన్నదనో రకరకాలు కానీ ఏం లేని వాళ్ళు ఇంకా ఉన్నారు ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇండ్లు అక్కడ మిగిలిపోయిన ఉన్నాయి ప్లస్ రెండవది ఇందిరా మీన్లు వచ్చి కట్టుకొని వాళ్ళు ఉన్నారు చాలామంది పదిహేడు సంవత్సరాల క్రితం అది ఏది రెండు వేల ఎనిమిది పదో నెల మరి వాళ్ళకు కూడా ఇలా మిగిలిపోతున్నాయి కాబట్టి ఇవ్వాలని చెప్పి పదే పదే చెప్పిన చెప్పడం కానీ నేను రాతపూర్వకంగా కూడా పెట్టిన నేను మీడియాలకు ప్రభుత్వానికి అనుబంధంగా ఉండి ఊకే మీడియాకు క్రిట్సైడ్ చేసినట్టు మాట్లాడొద్దని చెప్పి నేను రాలేదు కానీ రెగ్యులర్గా నేను మంత్రులతో మాట్లాడుతున్నాను మంత్రులకు తెలుసు ఇటు మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు అయిన తర్వాత కూడా పదే పదే మాట్లాడినాం హౌసింగ్ మినిస్టర్ గారితో మాట్లాడినాం కలెక్టర్ గారితో మాట్లాడుతున్నా ఇక ఇప్పుడైతే రాతపూర్వకంగా కూడా ఇచ్చినాను చాలా స్పష్టతగా చెప్తా ఉన్నా ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇళ్లల్లో అర్హులైన పేద ప్రజలకు రెండు వేల ఎనిమిదిలో ఇల్లు ఇంద్రం ఇల్లు ఇచ్చిన వాళ్ళు ఆ తర్వాత వాళ్ళకు రెండు వేల ఎనిమిది అక్టోబర్ పదహారు ఆ టైంలో ఇచ్చారు ఓ డేట్ థర్టీ ఎయిట్ ఇచ్చి మళ్ళీ ఆ నెల ఆఖర్లనే లేదా ఇరవై రోజులకే మళ్ళీ ఒక కాయిదాం ఇచ్చారు రెండు నెలల్లో కట్టుకోకపోతే క్యాన్సిల్ అయింది ఆ ఇమ్మీడియట్గా కొందరికి లోన్లు కూడా ఇప్పించారు ఏదేమైనా కానీ వాళ్ళేమో చాలామంది ఆ మూడు కాయిదాలు పట్టుకుని వచ్చి నాలుగు కాయిదాలు పట్టుకుని వచ్చి సార్ నాకు ఇల్లు వచ్చిన పట్టా ఉంది ఇవాళ రెండు నెలలకే కట్టుకోకపోతే క్యాన్సిల్ అన్నారు ఇక లోన్ కూడా ఇచ్చారు కానీ అక్కడ పరిస్థితులు మంచిలే కట్టకపోయినాం ఇప్పుడు మాకు డబల్ బెడ్రూమ్ ఇది చాలామంది వచ్చారు ఆ విషయాన్ని నేను హౌసింగ్ మినిస్టర్ గారి దృష్టికి శ్రీనివాస్ రెడ్డి గారికి లక్ష్మణ్ కుమార్ గారికి కలెక్టర్కు హౌసింగ్ అధికారులు ఎండి గారికి అందరు కూడా పర్సనల్ కలుసుకుంటూ చాలాసార్లు చెప్పిన నేను వన్ అందరు కూడా ఇక రాతపూర్వకంగా ఇచ్చినాను ఎందుకంటే ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇండ్లు అంటే ఎంత లేకున్నా కానీ యాభై కోట్ల రూపాయల వాల్యూ మరి యాభై కోట్ల రూపాయలతోటి కట్టి నిరుపయోగంగా ఉన్నాయి అక్కడ ఎవరికి అలాట్మెంట్ కూడా కాలేదు వీలైనంత తొందరలో జగిత్యాల పట్టణంలోని పేద ప్రజలు రెండు వేల ఎనిమిదిలో ఇంద్రామ్మి వచ్చినా పర్వాలేదు ఎందుకంటే ఉన్నది కూడా ఇందిరామ్మ రాజ్యమే ఆ కాలంలో ఇందిరామ్మ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఆ సంత ఊరు అంతరగామంలో ఇట్లా పేదవాళ్ళకి ఇల్లు కట్టి ఇందిరావకాళని అనే పెట్టినాం ఇందిరానగారు సో అలాంటి ఇందిరామ్మకాలలో పాత వాళ్ళు ఎవరైతే తరువులు ఉంటారో వాళ్ళకి ఇవ్వాలని కోరుతున్నా ఎందుకంటే రాజకీయాలు పక్కకు పెట్టాలి పేదలకు సేవ చేసే దాంట్లో రాజకీయాలకు అతీతంగా ఉండాలి పేదవాళ్ళకు నష్టం జరగద్దు ఇది తప్పకుండా చేయాలని చెప్పి నేను ఇప్పుడు కూడా కలెక్టర్ గారికి మొత్తం అడిషనల్ కలెక్టర్ అందరితో కూడా చెప్పడం జరిగింది రాత అది పదే పదే ఎప్పటి నుండో చెప్తా ఉన్నా ఇప్పుడైతే రాతపూర్వకంగా కూడా ఇస్తా ఉన్నా జైత్యాల ప్రజలందరికీ తెలుసు నాలుగు వేల ఇండ్లు అక్కడ సైట్ గురించి నాకు ప్రత్యేకంగా తెలిసి నేను అప్పుడున్న ముఖ్యమంత్రిని అడిగింది అదేవిధంగా మంజూరు తెచ్చింది కాంట్రాక్టర్ పోతే కాంట్రాక్టర్ని తీసుకొచ్చింది అధికారులు అప్పుడున్న ప్రభుత్వ సహకారంతో కంప్లీట్ దాదాపుగా చేసి కొంత మిగిలింది అన్నీ తెలవడం బట్టే ప్రజలు నాకు జైత్యాల పట్టణంలో మళ్ళీ అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించింది వారికి నేను రుణపడి ఉన్నా ఇండ్లు వచ్చిన వాళ్ళు వేసారు రాని వాళ్ళు వేసారు ఇండ్లన్నీ మూడు వేల ఏడు వందలే నాకు వచ్చినోట్లు ముప్పై వేలు కాబట్టి ఇప్పుడు అందులో పేదవాళ్ళు రాని వాళ్ళకి ఇల్లు రావాలని చెప్పి నేను మళ్ళీ కూడా ఇప్పుడు విజ్ఞప్తి చేసిన పదే పదే దీనిపైన నేను ఎక్కువ ప్రెస్ మీట్ పెట్టలేదు అప్పుడో ఇప్పుడో మాటలలో కొన్ని వాక్యాలు చెప్పిన ఈరోజు ప్రత్యేకంగా మీడియా ద్వారా జగిత్యాల పట్టణ పేద ప్రజల దృష్టికి తీసుకొస్తా ఉన్నాం గతంలో రెండు వేల ఎనిమిదిలో పట్టాలు ఇచ్చినప్పుడు ఆ కాయిదాల మీద ఒక దగ్గర నూకపల్లి అర్బన్ హౌజింగ్ కాలనీ అని ఉంటుంది ఒక కాయిదా అదే ఒకళ్ళకి ఇచ్చిందే ఒకదాని మీద క్యాన్సిల్ చేసి జగిత్యాల అర్బన్ హౌజింగ్ కాలనీ అని ఉంటుంది రకరకాలుగా ఉంది కానీ ఈరోజు కొత్త ప్రభుత్వంలో నేను రిక్వెస్ట్ చేసి క్యాబినెట్ మంత్రి మండలి మీటింగ్లో పాస్ చేయించి గవర్నర్ ఆమోదం కూడా తీసుకొని ఏ చట్టంలో పెట్టినా గవర్నర్ ఆమోదం కావాలి గవర్నర్ ఆమోదం కూడా తీసుకొని గెజిట్ పాస్ చేసి ఇవాళ పదిహేడు సంవత్సరాల తర్వాత నూకపల్లి అర్బన్ కాలనీ కాదు అది జగిత్యాల అర్బన్ కాలనీగా బాజాప్తా కాగిధం వచ్చింది అలా కరెంటు నీళ్ళు అన్నీ కూడా జగిత్యాల మున్సిపాలిటీ చూడాల్సిన బాధ్యత ఉంటుంది ఆ రకంగా దా ఎప్పటి నుంచో నూకపల్లి అర్బన్ హౌజింగ్ కాలనీ అని మాట్లాడితే నూకపల్లి వాళ్ళు పట్టించుకోలేదు అటు మున్సిపాలిటీలో లేకుండే కానీ ఈరోజు అధికారికంగా గెజెట్ తీసుకొని జగిత్యాల అర్బన్ హౌజింగ్ కాలనీగా నన్ను మార్చడం జరిగింది అట్టి కాలనీలో మిగిలిపోయిన ఎనిమిది వందల యాభై తొమ్మిది ఇండ్లు పేదవాళ్ళకి ఇవ్వాలి దాంట్లో గతంలో ఇంద్రం ఇండ్లు వచ్చినవి కావచ్చు కొంతమందికి కారు లేకుండా కారు ఎప్పుడో అమ్ముడుపోయింది కారు ఉన్నదని నచ్చిన వాళ్ళు అప్పుడు ఏదైనా ఇల్లుంటే వాళ్ళకు త్రీ సిక్స్టీ డిగ్రీ యాప్ అంటారు ఇల్లు ఉండదని నచ్చిన వాళ్ళు కావచ్చు ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీ చేసి వాళ్ళకు ఇవ్వాల్సిందిగా నేను పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధికారులకు ఈరోజు మరీ ముఖ్యంగా రాతపూర్వకంగా కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా తెలియజేస్తున్నా మీడియాకు చాలాసార్లు నేను చెప్పినా నేను ఇట్లా చేస్తున్నా కానీ ఈరోజైతే రాతపూర్వకం చెప్పిన నేను ఏదైతే ఇచ్చినో నేను హౌసింగ్ మినిస్టర్కి పంపింది కావచ్చు ఎండికి పంపింది కలెక్టర్ గారికి ఇచ్చింది మీ మీడియా గ్రూప్లో ఇప్పుడే ఫార్వర్డ్ చేస్తాను కూడా తెలియజేస్తున్నాను అందరికీ ధన్యవాదాలు ప్రాతకే ధన్యవాదాలు